హాయ్ అండి, నేనైతే ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి, ఫుల్ వీడియో పెడుతున్నా చూడండి. చికెన్ బాగా కడిగి 2-3 సార్లు కడిగి ఉప్పేసి పసుపు వేసి నానబెట్టినాను చూడండి. ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది చికెన్, ఓకేనా? ఆయిల్ వేసాను 4 స్పూన్లు. 4 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వేగాలి ఉల్లిగడ్డ బాగా. ఉల్లిగడ్డ అయితే వేగినాయి. కొత్తిమీర పుదీనా వేస్తున్నా. అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ వేగాలి బాగా కొంచెం. పసుపు, పసుపు వేసా. ఇప్పుడు చికెన్ వేస్తున్నా.
ఇందులో కొంచెం ధనియాల పొడి వేస్తున్నా. ఇదిగో. ధనియాల పొడి వేసి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి ఇది. అన్నీ కలిపి ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసినాక కొంచెం మళ్ళీ ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఇది అంతా దగ్గరకు అవుతుంది. వాటర్ ఉంటుంది కదా దీంట్లో, వాటర్ అన్నీ దగ్గరకు అవుతుంది. కొంచెం ఫ్రై అవ్వాలి 5 మినిట్స్. చికెన్ బాగా ఫ్రై అయింది, వాటర్ అంతా దగ్గరకు అయింది. ధనియాల పొడి ఎందుకు వేసిన అంటే ఫస్టే అది మనకు కొంచెం నాన్ వెజ్ కదా, కొంచెం కౌసు వాసన రాకుండా. కారం వేస్తున్నా. కారం తగినంత, ఎంత మీరు కారం మనం ఎంత తింటామో అంత. కారం వేసినాక కొన్ని టమాటాలు కూడా వేసేస్తున్నా. టమాటా మళ్ళీ ఇవి కొంచెం మగ్గాలి టమాటాలు, వాటర్ వేయకూడదు. మగ్గాలి కొంచెం. టమాటాలు మగ్గాయండి. టమాటాలు మగ్గినాయి, నూనె పైకి వచ్చింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేద్దాం. మేమైతే గ్రేవీ గ్రేవీ కావాలి, గ్రేవీ తింటాం మేము ఎక్కువ. ఫ్రై లాంటిది చేస్తే నెక్స్ట్ సారి చూపిస్తాను. ఇదైతే ఇప్పుడు నేను గ్రేవీనే చేస్తున్నాను. వాటర్ అంతా దగ్గరకు అవుతుంది. మసాలా వేస్తున్నా, గరం మసాలా. కొంచెం ఒక 2 నిమిషాలు ఇట్లా మగ్గితే కర్రీ రెడీ అయిపోయింది.
कर दो पूरा।
కర్రీ రెడీ అయిందండి. నూనె అంతా ఇట్లా పైకి వచ్చేసింది చూసారా. కర్రీ అయితే రెడీ అయింది. నా చికెన్ కర్రీ రెడీ అయింది. కొంచెం కొత్తిమీర వేస్తున్నా పైకి లాస్ట్లో. చికెన్ కర్రీ రెడీ అయింది చూడండి. ఫుల్ వీడియో పెడుతున్నాను చూడండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీపా.